విష వార్తలు తప్పితే ప్రజలకు పనికొచ్చేది ఏమీ లేదనేది మనం ఆ వార్తా పత్రిక కానీ అదేవిధంగా ఆ ఛానల్ కానీ చూస్తే మనకు ఇట్లాగే అర్థమైపోతుంటుంది. అయితే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిరోజు ఏదో ఒకటి పనిగా పెట్టుకొని ఏదో ఒక తప్పుడు వార్తని హైలైట్ చేస్తూ దాన్ని జనాల్లోకి తీసుకెళ్లాలని ఒక ప్రయత్నాన్ని సాక్షి ఈ పద్దెనిమిది నెలల కాలం నుంచి చేస్తూ వస్తుంది. అలా ఇప్పుడు రీసెంట్గా చూస్తే వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ల విషయంలో ఒక తప్పుడు వార్తని జనాల ముందు తీసుకొచ్చింది. అదేంటంటే శ్రీకాకుళం జిల్లా రణస్థలంలో వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ లేట్గా రావడంతో ఒక మరణం జరిగింది, ఒకరు చనిపోయారని చెప్పి ఒక వార్తను హైలైట్ చేసింది. అంటే అంబులెన్సులు సమయానికి రావడం లేదు, యాక్సిడెంట్లు జరిగిన చోటు కానీ ఎవరైనా ప్రమాదంలో ఉన్నప్పుడు అంబులెన్సులు సమయానికి రావడం లేదు, అంబులెన్స్ల పనితీరు బాగలేదు, అంబులెన్స్ అసలు మేము అధికారంలో ఉన్నప్పుడు వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ని మేము వందల కొద్ది వేల కొద్ది తీసుకొచ్చాము, వాటిని సరిగ్గా వాడకుండా వాటిని పక్కన పెట్టేశారు అని చెప్పి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన అధికార కరపత్రిక అయినటువంటి సాక్షి ఈ వార్తను వేసింది. అయితే ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ గారు ఒక ట్వీట్ చేశారు. అది ఆధారాలతో సహా. వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ కోసం వాళ్ళు ఎనిమిది ఐదు నిమిషాలకు కాల్ చేశారు. ఎనిమిది ఏడు నిమిషాలకు అంబులెన్స్ వాళ్ళకు తెలిసింది. ఆ తర్వాత వీళ్ళు కేవలం ఏడు నిమిషాల వ్యవధిలోనే ఆ లొకేషన్కి చేరుకున్నారు, ఆ ప్రమాదం జరిగిన స్థలానికి చేరుకున్నారు. ఈ అంబులెన్స్లు గ్రామీణ ప్రాంతాలు అయితే ఇరవై మూడు నిమిషాల లోపే అక్కడ ఉండాలి, లేదా టౌన్ సిటీ అయితే పద్దెనిమిది నిమిషాల లోపే ఈ అంబులెన్స్లు ప్రమాదం జరిగిన చోటుకు వెళ్ళాలి. ఇది రూల్స్. కానీ రణస్థలిలో ప్రమాదం జరిగిన చోటుకి ఏడు నిమిషాల వ్యవధిలోనే ఈ అంబులెన్స్ చేరుకుంది. అయితే ఇట్లా సాక్షి తప్పుడు వార్తలను ప్రసారం చేస్తూ ముఖ్యంగా అంబులెన్సులు అన్నీ ఎక్కడికక్కడ నిలిచిపోయాయి, వాటిని వాడట్లేదు, ముఖ్యంగా వైద్య ఆరోగ్య శాఖ పనితీరు బాగలేదు అని చెప్పి కథనాలు వేశారు. ఇక ఈ వార్తకు రెస్పాండ్ అయినటువంటి Kadapa MLA Madhavi reddy ఒక గట్టి కౌంటర్ ఇచ్చారు. ఆమె రిమ్స్ హాస్పిటల్కి వెళ్ళి మీడియాను తీసుకెళ్లి అక్కడ ఈ వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు అంబులెన్స్లు ఎన్ని తీసుకున్నారు, ఆ అంబులెన్స్ల ప్రస్తుత పరిస్థితి ఏంటని చూపించింది. నిజంగా దిమ్మ తిరిగే షాక్ అది. ఏంటంటే అంబులెన్స్ అన్ని పనికి రాకుండా పోయాయి, ఎక్కడికక్కడ మూలకు పెట్టేశారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త అంబులెన్స్ను తీసుకొచ్చారు, వాటన్నిటిని చూపించింది. పాతవి ఎలా తుప్పుబడిపోయాయో, కొత్తవి ఎన్ని తీసుకున్నారు ఏంటనేది ఆమె క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసింది. ఇలా వైఎస్ఆర్సీపీ కూటమి ప్రభుత్వం పైన బురద జల్లుతూ తప్పుడు వార్తలు ఇస్తూ జనాలను కన్ఫ్యూజ్ చేస్తూ ముఖ్యంగా కూటమి పరిపాలన బాగలేదు, కూటమి ఫెయిల్ అవుతుందనే విధంగా వీళ్ళు ప్రతిరోజు సాక్షి పేపర్లో వీళ్ళు కథనాలు వేస్తూ ఉంటే దానికి కౌంటర్గా కడప ఎమ్మెల్యే కానీ అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ ఆధారాలతో సహా బయటపెట్టి సాక్షికి గూబ గుయ్యమనిపించేలా కౌంటర్ ఇచ్చారు. ఇది సంగతి.
హలో ఫ్రెండ్స్, నేను Rajiv గారు. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి సాక్షి మీడియా, ఈ మీడియాలో ఎంతసేపు ప్రత్యర్థులను టార్గెట్ చేసుకుని తప్పుడు కథనాలు, విష వార్తలు తప్పితే ప్రజలకు పనికొచ్చేది ఏమీ లేదనేది మనం ఆ వార్తా పత్రిక కానీ అదేవిధంగా ఆ ఛానల్ కానీ చూస్తే మనకు ఎట్లాగే అర్థమైపోతుంటుంది. అయితే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిరోజు ఏదో ఒకటి పనిగా పెట్టుకొని ఏదో ఒక తప్పుడు వార్తని హైలైట్ చేస్తూ దాన్ని జనాల్లోకి తీసుకెళ్లాలని ఒక ప్రయత్నాన్ని సాక్షి ఈ పద్దెనిమిది నెలల కాలం నుంచి చేస్తూ వస్తుంది. అలా ఇప్పుడు రీసెంట్గా చూస్తే వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ల విషయంలో ఒక తప్పుడు వార్తని జనాల ముందు తీసుకొచ్చింది. అదేంటంటే, శ్రీకాకుళం జిల్లా రణస్థలంలో వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ లేట్గా రావడంతో ఒక మరణం జరిగింది, ఒకరు చనిపోయారని చెప్పి ఒక వార్తను హైలైట్ చేసింది. అంటే అంబులెన్సులు సమయానికి రావడం లేదు, యాక్సిడెంట్లు జరిగిన చోటు కానీ ఎవరైనా ప్రమాదంలో ఉన్నప్పుడు అంబులెన్సులు సమయానికి రావడం లేదు, అంబులెన్స్ల పనితీరు బాగలేదు, అంబులెన్స్ అసలు మేము అధికారంలో ఉన్నప్పుడు వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ని మేము వందల కొద్ది వేల కొద్ది తీసుకొచ్చాము, వాటిని సరిగ్గా వాడకుండా వాటిని పక్కన పెట్టేశారు అని చెప్పి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన అధికార కరపత్రిక అయినటువంటి సాక్షి ఈ వార్తను వేసింది. అయితే ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ గారు ఒక ట్వీట్ చేశారు. అది ఆధారాలతో సహా. వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ కోసం వాళ్ళు ఎనిమిది ఐదు నిమిషాలకు కాల్ చేశారు. ఎనిమిది ఏడు నిమిషాలకు అంబులెన్స్ వాళ్ళకు తెలిసింది. ఆ తర్వాత వీళ్ళు కేవలం ఏడు నిమిషాల వ్యవధిలోనే ఆ లొకేషన్కి చేరుకున్నారు, ఆ ప్రమాదం జరిగిన స్థలానికి చేరుకున్నారు. ఈ అంబులెన్స్లు గ్రామీణ ప్రాంతాలు అయితే ఇరవై మూడు నిమిషాల లోపే అక్కడ ఉండాలి, లేదా టౌన్ సిటీ అయితే పద్దెనిమిది నిమిషాల లోపే ఈ అంబులెన్స్లు ప్రమాదం జరిగిన చోటుకు వెళ్ళాలి. ఇది రూల్స్. కానీ రణస్థలిలో ప్రమాదం జరిగిన చోటుకి ఏడు నిమిషాల వ్యవధిలోనే ఈ అంబులెన్స్ చేరుకుంది. అయితే ఇట్లా సాక్షి తప్పుడు వార్తలను ప్రసారం చేస్తూ ముఖ్యంగా అంబులెన్సులు అన్నీ ఎక్కడికక్కడ నిలిచిపోయాయి, వాటిని వాడట్లేదు, ముఖ్యంగా వైద్య ఆరోగ్య శాఖ పనితీరు బాగలేదు అని చెప్పి కథనాలు వేశారు. ఇక ఈ వార్తకు రెస్పాండ్ అయినటువంటి Kadapa MLA Madhavi reddy ఒక గట్టి కౌంటర్ ఇచ్చారు. ఆమె రిమ్స్ హాస్పిటల్కి వెళ్ళి మీడియాను తీసుకెళ్లి అక్కడ ఈ వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు అంబులెన్స్లు ఎన్ని తీసుకున్నారు, ఆ అంబులెన్స్ల ప్రస్తుత పరిస్థితి ఏంటని చూపించింది. నిజంగా దిమ్మ తిరిగే షాక్ అది. ఏంటంటే అంబులెన్స్ అన్ని పనికి రాకుండా పోయాయి, ఎక్కడికక్కడ మూలకు పెట్టేశారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త అంబులెన్స్ను తీసుకొచ్చారు, వాటన్నిటిని చూపించింది. పాతవి ఎలా తుప్పుబడిపోయాయో, కొత్తవి ఎన్ని తీసుకున్నారు ఏంటనేది ఆమె క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసింది. ఇలా వైఎస్ఆర్సీపీ కూటమి ప్రభుత్వం పైన బురద జల్లుతూ, తప్పుడు వార్తలు ఇస్తూ, జనాలను కన్ఫ్యూజ్ చేస్తూ, ముఖ్యంగా కూటమి పరిపాలన బాగలేదు, కూటమి ఫెయిల్ అవుతుందనే విధంగా వీళ్ళు ప్రతిరోజు సాక్షి పేపర్లో వీళ్ళు కథనాలు వేస్తూ ఉంటే దానికి కౌంటర్గా కడప ఎమ్మెల్యే కానీ అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ ఆధారాలతో సహా బయటపెట్టి సాక్షికి గూబ గుయ్యమనిపించేలా కౌంటర్ ఇచ్చారు. ఇది సంగతి. హలో ఫ్రెండ్స్, నేను Rajiv గారు. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి సాక్షి మీడియా. ఈ మీడియాలో ఎంతసేపు ప్రత్యర్థులను టార్గెట్ చేసుకుని తప్పుడు కథనాలు, విష వార్తలు తప్పితే ప్రజలకు పనికొచ్చేది ఏమీ లేదనేది మనం ఆ వార్తా పత్రిక కానీ అదేవిధంగా ఆ ఛానల్ కానీ చూస్తే మనకు ఇట్లాగే అర్థమైపోతుంటుంది. అయితే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిరోజు ఏదో ఒకటి పనిగా పెట్టుకొని ఏదో ఒక తప్పుడు వార్తని హైలైట్ చేస్తూ దాన్ని జనాల్లోకి తీసుకెళ్లాలని ఒక ప్రయత్నాన్ని సాక్షి ఈ పద్దెనిమిది నెలల కాలం నుంచి చేస్తూ వస్తుంది. అలా ఇప్పుడు రీసెంట్గా చూస్తే వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ల విషయంలో ఒక తప్పుడు వార్తని జనాల ముందు తీసుకొచ్చింది. అదేంటంటే శ్రీకాకుళం జిల్లా రణస్థలంలో వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ లేట్గా రావడంతో ఒక మరణం జరిగింది, ఒకరు చనిపోయారని చెప్పి ఒక వార్తను హైలైట్ చేసింది. అంటే అంబులెన్సులు సమయానికి రావడం లేదు, యాక్సిడెంట్లు జరిగిన చోటు కానీ ఎవరైనా ప్రమాదంలో ఉన్నప్పుడు అంబులెన్సులు సమయానికి రావడం లేదు, అంబులెన్స్ల పనితీరు బాగలేదు, అంబులెన్స్ అసలు మేము అధికారంలో ఉన్నప్పుడు వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ని మేము వందల కొద్ది వేల కొద్ది తీసుకొచ్చాము, వాటిని సరిగ్గా వాడకుండా వాటిని పక్కన పెట్టేశారు అని చెప్పి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన అధికార కరపత్రిక అయినటువంటి సాక్షి ఈ వార్తను వేసింది. అయితే ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ గారు ఒక ట్వీట్ చేశారు. అది ఆధారాలతో సహా. వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ కోసం వాళ్ళు ఎనిమిది ఐదు నిమిషాలకు కాల్ చేశారు. ఎనిమిది ఏడు నిమిషాలకు అంబులెన్స్ వాళ్ళకు తెలిసింది. ఆ తర్వాత వీళ్ళు కేవలం ఏడు నిమిషాల వ్యవధిలోనే ఆ లొకేషన్కి చేరుకున్నారు, ఆ ప్రమాదం జరిగిన స్థలానికి చేరుకున్నారు. ఈ అంబులెన్స్లు గ్రామీణ ప్రాంతాలు అయితే ఇరవై మూడు నిమిషాల లోపే అక్కడ ఉండాలి, లేదా టౌన్ సిటీ అయితే పద్దెనిమిది నిమిషాల లోపే ఈ అంబులెన్స్లు ప్రమాదం జరిగిన చోటుకు వెళ్ళాలి. ఇది రూల్స్. కానీ రణస్థలిలో ప్రమాదం జరిగిన చోటుకి ఏడు నిమిషాల వ్యవధిలోనే ఈ అంబులెన్స్ చేరుకుంది. అయితే ఇట్లా సాక్షి తప్పుడు వార్తలను ప్రసారం చేస్తూ ముఖ్యంగా అంబులెన్సులు అన్నీ ఎక్కడికక్కడ నిలిచిపోయాయి, వాటిని వాడట్లేదు, ముఖ్యంగా వైద్య ఆరోగ్య శాఖ పనితీరు బాగలేదు అని చెప్పి కథనాలు వేశారు. ఇక ఈ వార్తకు రెస్పాండ్ అయినటువంటి Kadapa MLA Madhavi reddy ఒక గట్టి కౌంటర్ ఇచ్చారు. ఆమె రిమ్స్ హాస్పిటల్కి వెళ్ళి మీడియాను తీసుకెళ్లి అక్కడ ఈ వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు అంబులెన్స్లు ఎన్ని తీసుకున్నారు, అంబులెన్స్ల ప్రస్తుత పరిస్థితి ఏంటని చూపించింది. నిజంగా దిమ్మ తిరిగే షాక్ అది. ఏంటంటే అంబులెన్స్ అన్ని పనికి రాకుండా పోయాయి.
ఎక్కడికక్కడ మూలకు పెట్టేశారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త అంబులెన్స్ను తీసుకొచ్చారు. వాటన్నిటిని చూపించింది. పాతవి ఎలా తుప్పుబడిపోయాయో, కొత్తవి ఎన్ని తీసుకున్నారు ఏంటనేది ఆమె క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసింది. ఇలా వైఎస్ఆర్సీపీ కూటమి ప్రభుత్వం పైన బురద జల్లుతూ, తప్పుడు వార్తలు ఇస్తూ, జనాలను కన్ఫ్యూజ్ చేస్తూ, ముఖ్యంగా కూటమి పరిపాలన బాగలేదు, కూటమి ఫెయిల్ అవుతుందనే విధంగా వీళ్ళు ప్రతిరోజు సాక్షి పేపర్లో వీళ్ళు కథనాలు వేస్తూ ఉంటే దానికి కౌంటర్గా కడప ఎమ్మెల్యే కానీ, అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ ఆధారాలతో సహా బయటపెట్టి సాక్షికి గూబ గుయ్యమనిపించేలా కౌంటర్ ఇచ్చారు. ఇది సంగతి. హలో ఫ్రెండ్స్, నేను రాజు గారు. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి సాక్షి మీడియా. ఈ మీడియాలో ఎంతసేపు ప్రత్యర్థులను టార్గెట్ చేసుకుని తప్పుడు కథనాలు, విష వార్తలు తప్పితే ప్రజలకు పనికొచ్చేది ఏమీ లేదనేది మనం ఆ వార్తా పత్రిక కానీ అదేవిధంగా ఆ ఛానల్ కానీ చూస్తే మనకు ఇట్లాగే అర్థమైపోతుంటుంది. అయితే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిరోజు ఏదో ఒకటి పనిగా పెట్టుకొని ఏదో ఒక తప్పుడు వార్తని హైలైట్ చేస్తూ దాన్ని జనాల్లోకి తీసుకెళ్లాలని ఒక ప్రయత్నాన్ని సాక్షి ఈ పద్దెనిమిది నెలల కాలం నుంచి చేస్తూ వస్తుంది. అలా ఇప్పుడు రీసెంట్గా చూస్తే వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ల విషయంలో ఒక తప్పుడు వార్తని జనాల ముందు తీసుకొచ్చింది. అదేంటంటే శ్రీకాకుళం జిల్లా రణస్థలంలో వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ లేట్గా రావడంతో ఒక మరణం జరిగింది, ఒకరు చనిపోయారని చెప్పి ఒక వార్తను హైలైట్ చేసింది. అంటే అంబులెన్సులు సమయానికి రావడం లేదు, యాక్సిడెంట్లు జరిగిన చోటు కానీ ఎవరైనా ప్రమాదంలో ఉన్నప్పుడు అంబులెన్సులు సమయానికి రావడం లేదు, అంబులెన్స్ల పనితీరు బాగలేదు, అంబులెన్స్ అసలు మేము అధికారంలో ఉన్నప్పుడు వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ని మేము వందల కొద్ది వేల కొద్ది తీసుకొచ్చాము, వాటిని సరిగ్గా వాడకుండా వాటిని పక్కన పెట్టేశారు అని చెప్పి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన అధికార కరపత్రిక అయినటువంటి సాక్షి ఈ వార్తను వేసింది. అయితే ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ గారు ఒక ట్వీట్ చేశారు. అది ఆధారాలతో సహా. వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ కోసం వాళ్ళు ఎనిమిది ఐదు నిమిషాలకు కాల్ చేశారు. ఎనిమిది ఏడు నిమిషాలకు అంబులెన్స్ వాళ్ళకు తెలిసింది. ఆ తర్వాత వీళ్ళు కేవలం ఏడు నిమిషాల వ్యవధిలోనే ఆ లొకేషన్కి చేరుకున్నారు, ఆ ప్రమాదం జరిగిన స్థలానికి చేరుకున్నారు. ఈ అంబులెన్స్లు గ్రామీణ ప్రాంతాలు అయితే ఇరవై మూడు నిమిషాల లోపే అక్కడ ఉండాలి, లేదా టౌన్ సిటీ అయితే పద్దెనిమిది నిమిషాల లోపే ఈ అంబులెన్స్లు ప్రమాదం జరిగిన చోటుకు వెళ్ళాలి. ఇది రూల్స్. కానీ రణస్థలిలో ప్రమాదం జరిగిన చోటుకి ఏడు నిమిషాల వ్యవధిలోనే ఈ అంబులెన్స్ చేరుకుంది.
అయితే ఇట్లా సాక్షి తప్పుడు వార్తలను ప్రసారం చేస్తూ ముఖ్యంగా అంబులెన్సులు అన్నీ ఎక్కడికక్కడ నిలిచిపోయాయి, వాటిని వాడట్లేదు, ముఖ్యంగా వైద్య ఆరోగ్య శాఖ పనితీరు బాగలేదు అని చెప్పి కథనాలు వేశారు. ఇక ఈ వార్తకు రెస్పాండ్ అయినటువంటి Kadapa MLA Madhavi reddy ఒక గట్టి కౌంటర్ ఇచ్చారు. ఆమె రిమ్స్ హాస్పిటల్కి వెళ్ళి మీడియాను తీసుకెళ్లి అక్కడ ఈ వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు అంబులెన్స్లు ఎన్ని తీసుకున్నారు, అంబులెన్స్ల ప్రస్తుత పరిస్థితి ఏంటని చూపించింది. నిజంగా దిమ్మ తిరిగే షాక్ అది. ఏంటంటే అంబులెన్స్ అన్నీ పనికి రాకుండా పోయాయి, ఎక్కడికక్కడ ఆ మూలకు పెట్టేశారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త అంబులెన్స్ను తీసుకొచ్చారు, వాటన్నిటిని చూపించింది. పాతవి ఎలా తుప్పుబడిపోయాయో, కొత్తవి ఎన్ని తీసుకున్నారు ఏంటనేది ఆమె క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసింది. ఇలా వైఎస్ఆర్సీపీ కూటమి ప్రభుత్వం పైన బురద జల్లుతూ తప్పుడు వార్తలు ఇస్తూ జనాలను కన్ఫ్యూజ్ చేస్తూ ముఖ్యంగా కూటమి పరిపాలన బాగలేదు, కూటమి ఫెయిల్ అవుతుందనే విధంగా వీళ్ళు ప్రతిరోజు సాక్షి పేపర్లో వీళ్ళు కథనాలు వేస్తూ ఉంటే దానికి కౌంటర్గా కడప ఎమ్మెల్యే కానీ అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ ఆధారాలతో సహా బయటపెట్టి సాక్షికి గూబ గుయ్యమనిపించేలా కౌంటర్ ఇచ్చారు. ఇది సంగతి. హలో ఫ్రెండ్స్, నేను రాజు గారు. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి సాక్షి మీడియా, ఈ మీడియాలో ఎంతసేపు ప్రత్యర్థులను టార్గెట్ చేసుకుని తప్పుడు కథనాలు, విష వార్తలు తప్పితే ప్రజలకు పనికొచ్చేది ఏమీ లేదనేది మనం ఆ వార్తా పత్రిక కానీ అదేవిధంగా ఆ ఛానల్ కానీ చూస్తే మనకు ఇట్లాగే అర్థమైపోతుంటుంది. అయితే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిరోజు ఏదో ఒకటి పనిగా పెట్టుకొని ఏదో ఒక తప్పుడు వార్తని హైలైట్ చేస్తూ దాన్ని జనాల్లోకి తీసుకెళ్లాలని ఒక ప్రయత్నాన్ని సాక్షి ఈ పద్దెనిమిది నెలల కాలం నుంచి చేస్తూ వస్తుంది. అలా ఇప్పుడు రీసెంట్గా చూస్తే వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ల విషయంలో ఒక తప్పుడు వార్తని జనాల ముందు తీసుకొచ్చింది. అదేంటంటే శ్రీకాకుళం జిల్లా రణస్థలంలో వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ లేట్గా రావడంతో ఒక మరణం జరిగింది, ఒకరు చనిపోయారని చెప్పి ఒక వార్తను హైలైట్ చేసింది. అంటే అంబులెన్సులు సమయానికి రావడం లేదు, యాక్సిడెంట్లు జరిగిన చోటు కానీ ఎవరైనా ప్రమాదంలో ఉన్నప్పుడు అంబులెన్సులు సమయానికి రావడం లేదు, అంబులెన్స్ల పనితీరు బాగలేదు, అంబులెన్స్ అసలు మేము అధికారంలో ఉన్నప్పుడు వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ని మేము వందల కొద్ది వేల కొద్ది తీసుకొచ్చాము, వాటిని సరిగ్గా వాడకుండా వాటిని పక్కన పెట్టేశారు అని చెప్పి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన అధికార కరపత్రిక అయినటువంటి సాక్షి ఈ వార్తను వేసింది. అయితే ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ గారు ఒక ట్వీట్ చేశారు.
అది ఆధారాలతో సహా. వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ కోసం వాళ్ళు ఎనిమిది ఐదు నిమిషాలకు కాల్ చేశారు. ఎనిమిది ఏడు నిమిషాలకు అంబులెన్స్ వాళ్ళకు తెలిసింది. ఆ తర్వాత వీళ్ళు కేవలం ఏడు నిమిషాల వ్యవధిలోనే ఆ లొకేషన్కి చేరుకున్నారు, ఆ ప్రమాదం జరిగిన స్థలానికి చేరుకున్నారు. ఈ అంబులెన్స్లు గ్రామీణ ప్రాంతాలు అయితే ఇరవై మూడు నిమిషాల లోపే అక్కడ ఉండాలి, లేదా టౌన్ సిటీ అయితే పద్దెనిమిది నిమిషాల లోపే ఈ అంబులెన్స్లు ప్రమాదం జరిగిన చోటుకు వెళ్ళాలి. ఇది రూల్స్. కానీ రణస్థలిలో ప్రమాదం జరిగిన చోటుకి ఏడు నిమిషాల వ్యవధిలోనే ఈ అంబులెన్స్ చేరుకుంది. అయితే ఇట్లా సాక్షి తప్పుడు వార్తలను ప్రసారం చేస్తూ, ముఖ్యంగా అంబులెన్స్లు అన్నీ ఎక్కడికక్కడ నిలిచిపోయాయి, వాటిని వాడట్లేదు, ముఖ్యంగా వైద్య ఆరోగ్య శాఖ పనితీరు బాగలేదు అని చెప్పి కథనాలు వేశారు. ఇక ఈ వార్తకు రెస్పాండ్ అయినటువంటి Kadapa MLA Madhavi reddy ఒక గట్టి కౌంటర్ ఇచ్చారు. ఆమె రిమ్స్ హాస్పిటల్కి వెళ్ళి మీడియాను తీసుకెళ్లి అక్కడ ఈ వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు అంబులెన్స్లు ఎన్ని తీసుకున్నారు, అంబులెన్స్ల ప్రస్తుత పరిస్థితి ఏంటని చూపించింది. నిజంగా దిమ్మ తిరిగే షాక్ అది. ఏంటంటే అంబులెన్స్ అన్ని పనికి రాకుండా పోయాయి, ఎక్కడికక్కడ మూలకు పెట్టేశారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త అంబులెన్స్ను తీసుకొచ్చారు, వాటన్నిటిని చూపించింది. పాతవి ఎలా తుప్పుబడిపోయాయో, కొత్తవి ఎన్ని తీసుకున్నారు ఏంటనేది ఆమె క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసింది. ఇలా వైఎస్ఆర్సీపీ కూటమి ప్రభుత్వం పైన బురద జల్లుతూ, తప్పుడు వార్తలు ఇస్తూ, జనాలను కన్ఫ్యూజ్ చేస్తూ, ముఖ్యంగా కూటమి పరిపాలన బాగలేదు, కూటమి ఫెయిల్ అవుతుందనే విధంగా వీళ్ళు ప్రతిరోజు సాక్షి పేపర్లో వీళ్ళు కథనాలు వేస్తూ ఉంటే దానికి కౌంటర్గా కడప ఎమ్మెల్యే కానీ, అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ ఆధారాలతో సహా బయటపెట్టి సాక్షికి గూబ గుయ్యమనిపించేలా కౌంటర్ ఇచ్చారు. ఇది సంగతి. హలో ఫ్రెండ్స్, నేను Rajiv గారు. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి సాక్షి మీడియా, ఈ మీడియాలో ఎంతసేపు ప్రత్యర్థులను టార్గెట్ చేసుకుని తప్పుడు కథనాలు, విష వార్తలు తప్పితే ప్రజలకు పనికొచ్చేది ఏమీ లేదనేది మనం ఆ వార్తా పత్రిక కానీ అదేవిధంగా ఆ ఛానల్ కానీ చూస్తే మనకు ఇట్లాగే అర్థమైపోతుంది. అయితే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిరోజు ఏదో ఒకటి పనిగా పెట్టుకొని ఏదో ఒక తప్పుడు వార్తని హైలైట్ చేస్తూ దాన్ని జనాల్లోకి తీసుకెళ్లాలని ఒక ప్రయత్నాన్ని సాక్షి ఈ పద్దెనిమిది నెలల కాలం నుంచి చేస్తూ వస్తుంది. అలా ఇప్పుడు రీసెంట్గా చూస్తే వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ల విషయంలో ఒక తప్పుడు వార్తని జనాల ముందు తీసుకొచ్చింది. అదేంటంటే శ్రీకాకుళం జిల్లా రణస్థలంలో వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ లేట్గా రావడంతో ఒక మరణం జరిగింది, ఒకరు చనిపోయారని చెప్పి ఒక వార్తను హైలైట్ చేసింది. అంటే అంబులెన్సులు సమయానికి రావడం లేదు, యాక్సిడెంట్లు జరిగిన చోటు కానీ ఎవరైనా ప్రమాదంలో ఉన్నప్పుడు అంబులెన్సులు సమయానికి రావడం లేదు, అంబులెన్స్ల పనితీరు బాగలేదు, అంబులెన్స్ అసలు మేము అధికారంలో ఉన్నప్పుడు వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ని మేము వందల కొద్ది వేల కొద్ది తీసుకొచ్చాము, వాటిని సరిగ్గా వాడకుండా వాటిని పక్కన పెట్టేశారు అని చెప్పి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన అధికార కరపత్రిక అయినటువంటి సాక్షి ఈ వార్తను వేసింది. అయితే ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ గారు ఒక ట్వీట్ చేశారు. అది ఆధారాలతో సహా. వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ కోసం వాళ్ళు ఎనిమిది ఐదు నిమిషాలకు కాల్ చేశారు. ఎనిమిది ఏడు నిమిషాలకు అంబులెన్స్ వాళ్ళకు తెలిసింది. ఆ తర్వాత వీళ్ళు కేవలం ఏడు నిమిషాల వ్యవధిలోనే ఆ లొకేషన్కి చేరుకున్నారు, ఆ ప్రమాదం జరిగిన స్థలానికి చేరుకున్నారు. ఈ అంబులెన్స్లు గ్రామీణ ప్రాంతాలు అయితే ఇరవై మూడు నిమిషాల లోపే అక్కడ ఉండాలి, లేదా టౌన్ సిటీ అయితే పద్దెనిమిది నిమిషాల లోపే ఈ అంబులెన్స్లు ప్రమాదం జరిగిన చోటుకు వెళ్ళాలి. ఇది రూల్స్. కానీ రణస్థలిలో ప్రమాదం జరిగిన చోటికి ఏడు నిమిషాల వ్యవధిలోనే ఈ అంబులెన్స్ చేరుకుంది. అయితే ఇట్లా సాక్షి తప్పుడు వార్తలను ప్రసారం చేస్తూ ముఖ్యంగా అంబులెన్స్లు అన్నీ ఎక్కడికక్కడ నిలిచిపోయాయి, వాటిని వాడట్లేదు, ముఖ్యంగా వైద్య ఆరోగ్య శాఖ పనితీరు బాగలేదు అని చెప్పి కథనాలు వేశారు. ఇక ఈ వార్తకు రెస్పాండ్ అయినటువంటి Kadapa MLA Madhavi reddy ఒక గట్టి కౌంటర్ ఇచ్చారు. ఆమె రిమ్స్ హాస్పిటల్కి వెళ్ళి మీడియాను తీసుకెళ్లి అక్కడ ఈ వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు అంబులెన్స్లు ఎన్ని తీసుకున్నారు, అంబులెన్స్ల ప్రస్తుత పరిస్థితి ఏంటని చూపించింది. నిజంగా దిమ్మ తిరిగే షాక్ అది. ఏంటంటే అంబులెన్స్ అన్ని పనికి రాకుండా పోయాయి, ఎక్కడికక్కడ ఆ మూలకు పెట్టేశారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త అంబులెన్స్ను తీసుకొచ్చారు, వాటన్నిటిని చూపించింది. పాతవి ఎలా తుప్పుబడిపోయాయో, కొత్తవి ఎన్ని తీసుకున్నారు ఏంటనేది ఆమె క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసింది. ఇలా వైఎస్ఆర్సీపీ కూటమి ప్రభుత్వం పైన బురద జల్లుతూ, తప్పుడు వార్తలు ఇస్తూ, జనాలను కన్ఫ్యూజ్ చేస్తూ, ముఖ్యంగా కూటమి పరిపాలన బాగలేదు, కూటమి ఫెయిల్ అవుతుందనే విధంగా వీళ్ళు ప్రతిరోజు సాక్షి పేపర్లో వీళ్ళు కథనాలు వేస్తూ ఉంటే దానికి కౌంటర్గా కడప ఎమ్మెల్యే కానీ అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ ఆధారాలతో సహా బయటపెట్టి సాక్షికి గూబ గుయ్యమనిపించేలా కౌంటర్ ఇచ్చారు. ఇది సంగతి. హలో ఫ్రెండ్స్, నేను Rajiv గారు. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి సాక్షి మీడియా, ఈ మీడియాలో ఎంతసేపు ప్రత్యర్థులను టార్గెట్ చేసుకుని తప్పుడు కథనాలు, విష వార్తలు తప్పితే ప్రజలకు పనికొచ్చేది ఏమీ లేదనేది మనం ఆ వార్తా పత్రిక కానీ అదేవిధంగా ఆ ఛానల్ కానీ చూస్తే మనకు ఇట్లాగే అర్థమైపోతుంది. అయితే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిరోజు ఏదో ఒకటి పనిగా పెట్టుకొని ఏదో ఒక తప్పుడు వార్తని హైలైట్ చేస్తూ దాన్ని జనాల్లోకి తీసుకెళ్లాలని ఒక ప్రయత్నాన్ని సాక్షి ఈ పద్దెనిమిది నెలల కాలం నుంచి చేస్తూ వస్తుంది. అలా ఇప్పుడు రీసెంట్గా చూస్తే వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ల విషయంలో ఒక తప్పుడు వార్తని జనాల ముందు తీసుకొచ్చింది. అదేంటంటే శ్రీకాకుళం జిల్లా రణస్థలంలో వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ లేట్గా రావడంతో ఒక మరణం జరిగింది, ఒకరు చనిపోయారని చెప్పి ఒక వార్తను హైలైట్ చేసింది. అంటే అంబులెన్సులు సమయానికి రావడం లేదు, యాక్సిడెంట్లు జరిగిన చోటు కానీ ఎవరైనా ప్రమాదంలో ఉన్నప్పుడు అంబులెన్సులు సమయానికి రావడం లేదు, అంబులెన్స్ల పనితీరు బాగలేదు, అంబులెన్స్ అసలు మేము అధికారంలో ఉన్నప్పుడు వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ని మేము వందల కొద్ది వేల కొద్ది తీసుకొచ్చాము, వాటిని సరిగ్గా వాడకుండా వాటిని పక్కన పెట్టేశారు అని చెప్పి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన అధికార కరపత్రిక అయినటువంటి సాక్షి ఈ వార్తను వేసింది. అయితే ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ గారు ఒక ట్వీట్ చేశారు. అది ఆధారాలతో సహా. వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ కోసం వాళ్ళు ఎనిమిది ఐదు నిమిషాలకు కాల్ చేశారు. ఎనిమిది ఏడు నిమిషాలకు అంబులెన్స్ వాళ్ళకు తెలిసింది. ఆ తర్వాత వీళ్ళు కేవలం ఏడు నిమిషాల వ్యవధిలోనే ఆ లొకేషన్కి చేరుకున్నారు, ఆ ప్రమాదం జరిగిన స్థలానికి చేరుకున్నారు. ఈ అంబులెన్స్లు గ్రామీణ ప్రాంతాలు అయితే ఇరవై మూడు నిమిషాల లోపే అక్కడ ఉండాలి, లేదా టౌన్ సిటీ అయితే పద్దెనిమిది నిమిషాల లోపే ఈ అంబులెన్స్లు ప్రమాదం జరిగిన చోటుకు వెళ్ళాలి. ఇది రూల్స్. కానీ రణస్థలిలో ప్రమాదం జరిగిన చోటుకి ఏడు నిమిషాల వ్యవధిలోనే ఈ అంబులెన్స్ చేరుకుంది. అయితే ఇట్లా సాక్షి తప్పుడు వార్తలను ప్రసారం చేస్తూ ముఖ్యంగా అంబులెన్సులు అన్నీ ఎక్కడికక్కడ నిలిచిపోయాయి, వాటిని వాడట్లేదు, ముఖ్యంగా వైద్య ఆరోగ్య శాఖ పనితీరు బాగలేదు అని చెప్పి కథనాలు వేశారు. ఇక ఈ వార్తకు రెస్పాండ్ అయినటువంటి Kadapa MLA Madhavi reddy ఒక గట్టి కౌంటర్ ఇచ్చారు. ఆమె రిమ్స్ హాస్పిటల్కి వెళ్ళి మీడియాను తీసుకెళ్లి అక్కడ